ఓరు మావా, ఏమండి పంతులు గారు, మా ఆయన పొద్దుననగా పోయినాడు ఊళ్ళో పోయి సాటి వేస్తాను ముత్యా అని, ఇంతవరకు ఇంటికి రాలా. కోడి ముద్దు ముఖం నాశనం గాను ఎక్కడ దాగి పడిపోయిండో ఏమైపోయిండో కూడా తెలియదు స్వామి. ఆ మా ఆయన ఎత్తుగా ఉంటాడు, నల్లంగా ఉంటాడు, మెళ్ళో కంటి ఉంటుంది స్వామి, చేతిలో కర్ర ఉంటుంది, తప్పటి పలకుంటది, ఆ బొడ్లో ఈ సైజు కత్తిగా ఉంటుంది స్వామి.
ఎంత పొడుగు ఉంటుందా కత్తి?
ఆ
ఎంత పొడుగునా?
బుర్ర మీసాలు ఉంటాయి.
ఎంత లావునా?
ఆ
వామ్మో, నేను చూసా అట్టయితే
ఏడ చూసిన స్వామి?
వడ్డవల్లి గిలకల బావి దగ్గర చూశానమ్మా.
ఆడేం చేస్తుండు వాడు?
ఏమో నాకేం తెలుసమ్మా, మీకు ఇద్దరికి తెలియాలా?
తాగి పడుకున్నాడా?
ఆ
అద్దుగా మా వాడు చెప్పాడు, చూసి ఉంటాడు.
వాడు తాగి పడిపోయిండు, ఆడ పడిపోయిండు. ఇంటికాడ ముత్తుందే, ఇంటికాడ నూకలు ఇవ్వకుండా వచ్చినా అది ఏం పెట్టి నూకలు వాసిద్ది అనేది జ్ఞానం కూడా లేదు మా ఆయనకి.
నీకేమైనా కావాలంటే మమ్మల్ని అడిగి మేము తెచ్చి పెడతాము.
ఏంటిది అది తెచ్చి పెట్టేది?
ఇంట్లో వంటకాలకు ఏమన్నా కావాలేమో, కూరగాయలు, బెండకాయలు, కూరగాయలు, వంకాయలు, బీరకాయలు, సొరకాయలు.
నేను మాదిగోళ్ళ పిల్లనయ్యా సాములారా, మంచి మానస్తురాలనయ్యా అయ్యలారా. నా ముద్దోని చూసినారా సాములారా, మా ఎద్దోని చూసినారా అమ్మలారా. మాదిగోళ్ళ పిల్లనయ్యా సాములారా, కళ్ళు సరాయితోటి సాములారా, వాడు కళ్ళ మెల్ల బుక్కుతాడు అమ్మలారా. పొద్దున్నే పోతాడు సాములారా, వాడు అర్ధరాత్రికి వస్తాడు అమ్మలారా. ఓర్ మావా, అట్టంటి వాడికిచ్చి మా అన్నదమ్ములు పెళ్లి చేశారు.
ఏడ బురద ఒడ్డులో బాళ్ళ పనుకున్నాడు నమ్మా.
ఏం చేస్తావు, ఎప్పుడు తాగుపోతాడే వాడు. నేనేమి చేద్దురా భగవతి గురుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసి పెద్దలందరూ అతి తప్పదు నా ఉసురు లమ్మ ఉసురు. అందరి మొగుళ్ళు చీరాలెల్లి చీరలు తెచ్చారు, లంబో చీరలు తెచ్చారు. నా సన్నాసి మొగుడు చీరాలెల్లి చీపులు తెచ్చాడు, లమ్మో చీపిరి తెచ్చాడు. నేనేమి చేద్దురో భగవతి గురుడా, మొగుడు తాగుబోతు, నా మొగుడు తాగుబోతు, నా పెళ్లి చేసి పెద్దలందరికీ తప్పదు నా ఉసురు. లమ్మో అందరి మొగుళ్ళు, ఆహా అందరి మొగుళ్ళు గుంటూరెళ్ళి గుడ్డలు తెచ్చారు, లమ్మ గుడ్డలు తెచ్చారు. నా సన్నాసి మొగుడు గుంటూరెళ్ళి బూటం తెచ్చాడు, లమ్మో బూటం తెచ్చాడు. ఆ ఇంట్లో చూస్తే నూకలు పోయా, ఏదరగంటే పోయి నూకలు పెట్టిపోయా. ఎంత కాలం అయితే ఈ కాపురం చేయాలి స్వామి నేను? ఎన్నాళ్ళీ కాపురాము నేను అరోసరో పడి చేద్దామన్నా, ఎన్నాళ్ళీ కాపురాము. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. కాపురమంతా కరువుల సంత, జీవితమంతా అతుకుల బొంత. ఎన్నాళ్ళీ కాపురాము. కాపుగారికి కరణం గారికి కండల కరిగే చాకిరి చేసే, కాపుగారికి కరణం గారికి కండల కరిగే చాకిరి చేసి, కాలే కడుపుల చేత పట్టుకుని కూలీ ముండే తాలిస్తారు. ఎన్నాళ్ళీ కాపురం. నల్ల పంచలే కట్టుకుంటాడు, ఎత్తుకు తలగుట్టు చుట్టుకుంటాడు. నల్ల పంచలే కట్టుకుంటాడు, ఇంతకు తెల్లగుడ్డ చుట్టుకుంటాడు, ఇంట్లో లోకల లేకపోయినా యూదుల పడే తిరుగుతుంటాడు.
నాయంత ఉంటాడా ఇంకా తగ్గుతాడా?
ఆ
నాయంత ఉంటాడా ఇంకా తగ్గుతాడా?
మాయనా నీ మీద తక్కువనే ఉన్నాడులే.
నా మీద తక్కువే ఉండడా?
ఆ
అట్టయితే పర్వాలేదు.
సరే వస్తాడు.
ఎందుకు
ఓ మావా, ఎందుకంటే వాడి సైజు వాడి దగ్గర ఈ సైజు బొడ్లో కత్తుండు స్వామి.
కత్త?
ఆ ఏం కాదు, దున్న పొంచేస్తే తోలు తీయటానికా.
ఎందుకు పొడవడానికా? దున్నపోతు దోలు తీయటానికా? ఏ ఒక్కరు మమ్మల్ని పొడిపిస్తావేమోనని.
ఓ మావా ఆడు రావాలి, ఇలా ఆడనే తేలిపోవాలి స్వామి. ఆడి కాపురం చేయను కాక చేయను.